వరంగల్ జిల్లా ఇల్లందులో మద్యం మత్తులో గుర్తు తెలియని వ్యక్తులు గాంధీ విగ్రహాన్ని పగలగొట్టారు. ఇక విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
కింది ఒకసారి కాళ్ళకెళ్ళి కూడా కొడితే అదంతా మట్టి పడ్డది. ఒకసారి అదంతా
ఆలోచన లేదా?
రాలే, మీరు కూడా ఇటు రాలే మహారాజు, ఇటు రావాలి మా, మీరు కూడా రాలే.
కట్టేరిగిందా చీరు కొట్టిండు.
వరంగల్ డిస్టిక్ వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామం. ఇది గాంధీ సెంటర్. గాంధీ సెంటర్ ఇది ముదిరాజులు 1981లో ఇది మన ఎడ్ల బాలు కొట్టుకొని ఆ టైంలో ఇది తెచ్చుకొని మా తాతలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు. అప్పటి నుంచి మేము కాపాడుకుంటున్నాం ఈ సొసైటీ నుంచి, మా ముదిరాజు సొసైటీ నుంచి. ఇక్కడ జెండా పండుగ కానీ ముదిరాజు పండుగ కానీ ప్రతి ఒక్కటి జరుపుకుంటున్నాం. ఈ టైంలో నిన్న ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మరి మద్యం తాగి వచ్చిందా, ఎట్లా తాగి వచ్చిందా, కావాలని చేసిందా, ఎట్లా చేసిందో తెలియదు మాకు. వచ్చే వరకు పొద్దున చూసిన వరకు మొత్తం విధ్వంసంగా మొత్తం తల కట్టెలు చెయ్యి మొత్తం తీసేసిండు, మొత్తం ఏం లేకుండా. ఇది కావాలని చేసిందా ఎట్లా చేసిందా మాకు తెలియట్లేదు అసలు. దీన్ని దయచేసి అందరూ మనసులో పెట్టుకొని ఎవరు అది చేసింది, అది కుట్రపూరితంగా చేసిందా ఎట్లా చేసిందా అనేది చూసుకొని వాళ్ళని ఎవరు దొరకబట్టి వాళ్ళను తక్షణం శిక్షించాలని మేము కోరుకుంటున్నాం మా ముదిరాజ్ సొసైటీ నుంచి.
ఈ రోజులలో గాంధీ లేని గ్రామం అంటూ లేదు. ప్రతి స్కూల్లో గాంధీ ఉన్నది, ప్రతి గ్రామంలో కూడా గాంధీ విగ్రహాన్ని పెట్టుకున్నారు మనం. ఎందుకంటే మన స్వాతంత్ర సమరయోధుడు కాబట్టి. గత 40 సంవత్సరాల క్రితం మా ముదిరాజ్ సంఘం కులంనికి వెళ్ళి ఇక్కడ ఈ సెంటర్లో గాంధీ పెడితే బాగుంటుందని దీనికి ఒక గాంధీనగర్, గాంధీ సెంటర్ లాగా పేరు వచ్చే విధంగా ఒక తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరు ఆకతాయిలు అనుకోకుండా రాత్రి 11-12 గంటల ప్రాంతాన కరెంట్ ఆఫ్ చేసి మరి తాగిన వారు కావాలని చేసిల్లా, ఒకవేళ డ్రింక్ చేసి ఎక్కువ పగలగట్టిల్లా, ఏం జరిగిందో తెలియదు. కానీ అలాంటి వారిని ఒక పోలీసు వారు గుర్తించి ఎంబడే దోషులను శిక్షించి వాళ్ళకి శిక్ష పడే విధంగా చూడాలి. ఎందుకంటే మళ్ళీ ఇంకా వేరే గ్రామాలలో కానీ ఇంకెక్కడ కానీ ఇట్లాంటివి జరగకుండా ఉండేందుకు పోలీస్ గస్తీని కూడా పెంచాలి. ఎందుకంటే ఇవన్నీ స్వాతంత్రం చేసినటువంటి గాంధీకే ఈ రక్షణ లేకపోతే ఇక మనకు అందరికీ ఎలా ఉంటుంది? కాబట్టి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలో 1981లో ముదిరాజ్ సంఘం ఇక్కడ గాంధీ సెంటర్ అని చెప్పి వాళ్ళు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మనకు స్వాతంత్రం తెచ్చి శాంతియుతంగా పోరాడిన వ్యక్తులలో మనకు గాంధీ గారు ఒకరు. వారు మన స్కూల్లో కానీ హై స్కూల్లో కానీ మెయిన్ మెయిన్ సెంటర్లలో అందరూ పెట్టుకున్నారు. వాళ్ళు ముదిరాజ్ సంఘం పెట్టుకున్నారు. దీన్ని నిన్న రాత్రి ఇక్కడ కొంతమంది వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు గాంధీ విగ్రహాన్ని చీరగొట్టి కట్టిరగొట్టి దాన్ని ధ్వంసం చేసిండ్రు. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఎవరైతే ఈ విగ్రహాన్ని ధ్వంసం చేసిందో వాళ్ళను తక్షణమే వాళ్ళను శిక్షించాలని, వాళ్ళను గుర్తించాలని కోరుకుంటున్నాం. పోలీసు వారు కూడా గస్తీ తిరగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. దీని గురించి తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాం.